5 సంవత్సరాల్లో కరెంటు ఛార్జీలు పెంచను, మీరే కరెంటు ఉత్పత్తి చేసే పరిస్థితి తీసుకొస్తా, మీరే వినియోగం చేసుకునే పరిస్థితి తీసుకొస్తా. హామీ ఇస్తున్నా, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, కరెంటు ఛార్జీలు పెరగవు, అవసరమైతే తగ్గించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీకు చెప్పడానికి, మిమ్మల్ని హెచ్చరించడానికి వచ్చా. అందుకే ఒక కరెంటు విషయంలో మీరు చూస్తే రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు పెంచను పెంచనని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. కరెంట్ ఇవ్వడు రైతు.
ఇలాగా రకరకాల సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు నేను కరెంటు ఛార్జీలు పెంచను అని చెప్పేసి ఈరోజు 15,000 కోట్ల రూపాయల భారాన్ని పేద ప్రజలపై ఈరోజు నెట్టారనమాట. అంటే ఒక్కొక్క యూనిట్కి దాదాపు 2 రూపాయల 20 పైసల భారాన్ని ప్రజలపై రుద్ది ఇప్పటికే అనేక ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఎందుకనంటే ఆయన ప్రకటించినటువంటి సూపర్ 6 పథకాలు ఏవి కూడా నెరవేర్చడం అనేది లేదు. ఒక్క పెన్షన్ తప్పించి ఆయన ప్రకటించినటువంటి తల్లికి వందనం కానీ, లేకపోతే ప్రతి ఆడబిడ్డకి 1500 రూపాయలు నెలకిస్తాననేది కానీ, లేకపోతే నిరుద్యోగ భృతి కానీ, ఇలాంటి ఏ పథకాన్ని ఏ హామీని నెరవేర్చకుండా ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద ఈ విద్యుత్ భారాన్ని మోపినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి విద్యుత్ సంస్కరణలు చేపట్టి, ముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం ఒకసారి చూద్దాం, ఆ స్టాటిస్టిక్స్ కూడా ఒకసారి చూసినట్టయితే 14కి విద్యుత్ రంగం మొత్తం, విద్యుత్ రంగ సంస్థలపై ఉన్నటువంటి అప్పులు మొత్తం చూసుకున్నట్లయితే 2014 జూన్ 2వ తేదీకి 29,552 కోట్ల రూపాయల అప్పు ఉంది. అది చంద్రబాబు నాయుడు గారు 2019 మార్చి 31 అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టే సమయానికి ఆ అప్పులు ఎంతకనంటే 86,215 కోట్ల రూపాయలకి పెంచుకొచ్చారు. అంటే ఆ వృద్ధి ఎంత ఉందనంటే దగ్గర 23.88% వృద్ధి, అప్పుల వృద్ధి అనేది నమోదు చేసింది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో. అదే 86,215 కోట్ల అప్పు ఉన్నటువంటి విద్యుత్ రంగ సంస్థలకి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఎంత అయింది? అది 1,22,518 కోట్ల అప్పు అయింది. ఆ కేవలం 5 సంవత్సరాల్లో 7.28% వృద్ధి మాత్రమే, అంటే అప్పుల్లో.
అలాంటి ఆర్థిక సంస్కరణలు చేసినటువంటి, అలాంటి విద్యుత్ సంస్కరణలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మీద అప్పుడు ఎల్లో మీడియా అయితేనే, లేకపోతే ఈ తెలుగుదేశం ప్రభుత్వ, తెలుగుదేశం తాలూకు నాయకులైతే లేనిపోని మాటలు మాట్లాడి ఎన్నో బీరాలు ఆ రోజు పలికి జగన్మోహన్ రెడ్డి గారిని అబాసుపాలు చేసి, ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 5 నెలల్లోనే ఈ 15,000 కోట్ల రూపాయల భారాన్ని వేసిందనమాట. ఇది బాబు ఏదో ఉంది కదా వాళ్ళ తాలూకా స్లోగను, అది కాదనమాట. యాక్చువల్గా మనం అందరం అనాల్సింది ఏంటంటే ఇప్పుడు బాబు ష్యూరిటీ వీరబాదుడు గ్యారంటీ అనమాట. ఈ రకంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి మీడియా ముఖంగా ఈ తాలూకా వివరాలన్నింటినీ అందించి మీ అందరూ ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.